Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 9వ తేదీ ఫిబ్రవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే 47,000 చిన్న క్రేట్ల టమోటా దిగుమతి అయితే రావటం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ప్రారంభ కాయలు 15 కిలోల బాక్సు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 230 రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్స్ ధర అనంతపురం మార్కెట్లో 230 రూపాయల నుంచి ప్రారంభమై 250, 280 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. 230 rupees to 280 rupees top price in Anantapuram tomato market. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క విధంగా అయితే టాప్ ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఓవరాల్గా టాప్ ధర 280 రూపాయల వరకు అయితే టాప్ ధర. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.